హాయ్, హలో, నమస్తే అండి. షక్కర్ పారా అని ఒక చిన్న స్నాక్ ఐటమ్ అండి. దీనికి కావాల్సినవి 2 కప్పుల మైదా, ముప్పావు కప్పు చక్కెర, అరకప్పు వాటరు, 3 స్పూన్ల నెయ్యి. ఈ 3 ఇంగ్రీడియంట్స్ మనము కొంచెం స్టవ్ మీద పెట్టి వేడి చేసుకోవాలండి. ఏం పాకం ఏం అవసరం లేదు, చక్కెర కరిగే వరకు పెడితే సరిపోతుంది. ఇలా కరిగించుకున్న చక్కెర జ్యూస్లోకి మనం ఇదివరకే తీసుకున్న 2 కప్పుల మైదా పిండిని వేసుకోవాలి. అందులోకి కొంచెం సాల్ట్, ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. 3 కప్పుల యాలకులు కూడా దంచి వేసుకోవాలి. ఇలా బాగా కలిపి పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్నంతా ఒక అరగంట సేపు మనము నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. అరగంట తర్వాత బాగా మెత్తగా పిసుక్కొని, కొంచెం మెత్తగా ఉంటే ఎక్స్ట్రాగా కొంచెం కొద్దిగా పొడి కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. ఇలా కొంచెం మందంగా మనము ఒత్తుకొని మనకు కావాల్సిన షేప్లో మనము షేప్స్ లాగా కట్ చేసుకోవచ్చు. వీటికంతా చక్కెర పారాకు అంతా స్క్వైరే తీసుకుంటారు, అందుకనే నేను కూడా స్క్వైర్ కట్ చేసి వేయించుకుంటున్నాను. కొంచెం మందంగానే ఉండాలి. ఇలా తీసుకొని బాగా వేడివేడిగా ఉన్న నూనెలోకి వేసి కొంచెం సిమ్లో పెట్టేసి వేయించాలి. ఎందుకంటే లోపల కంట బాగా వేగాలి ఇవి. అప్పుడే మనకి బాగా పొరలు పొరలుగా విచ్చుకొని బాగా క్రిస్పీగా ఉంటాయి. అలాగే లోపలికంటే బాగా వేగుతాయి కూడా. చూడండి ఎంత బాగా, ఎంత ఈజీగా అయిపోయింది కదా. పైకి క్రిస్పీగా, లోపల మెత్తగా, స్వీట్గా, చాలా రుచిగా ఉంటాయండి. చూడండి, అలా బాగా విచ్చుకొని లోపలంతా బాగా వేగాలన్నమాట. చాలా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి. చిన్న స్నాక్ ఐటెం, పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. Thanks for watching. Thanks అండి. Subscribe my channel.